Hi friends, welcome to NS vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ గోంగూర చికెన్. గోంగూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. గోంగూరని నార్మల్గా పచ్చడి చేస్తేనే చాలా ఇష్టపడతారు. అలాంటిది నాన్ వెజ్తో కలిపి వండితే దాని రుచి ఇంకా పెరిగిపోతుంది. సో ఈరోజు మన ఇంట్లో గోంగూర చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. నేను క్వాంటిటీ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్ని ఒక 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకుని ఒక బేసన్లోకి తీసుకోవాలి. సో ఉప్పు, కారం, పసుపు దానికి ఒక 10 మినిట్స్ పట్టేటట్టు మనం కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. గోంగూరని ఇలా ఆకుల్లా కాకుండా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇది ఎందుకో నేను క్లైమాక్స్లో చెప్తాను. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి ఒక పెద్ద సైజు ఒక కట్ట గోంగూర అయితే సరిపోతుందండి. ఆయిల్లో వేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెం అది క్వాంటిటీ అయితే తగ్గిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఈవెన్గా. ఈ గోంగూరతో పాటు చికెన్ కర్రీని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం కాదు, ఎక్కువ వేయండి. ఒకే ఒక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది, లేదంటే కర్రీ స్వీట్ అయిపోతుంది. కొంచెం సేపు వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత రెండు బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం అయితే నేను కారం వేస్తున్నాను. గోంగూర చికెన్ కర్రీ కొంచెం రెడ్ కలర్లో ఉంటేనే బాగుంటుంది. సో మీరు మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు కారం అయితే యాడ్ చేసుకోండి. సో గోంగూర కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా అడుగు పట్టకుండా అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలి. దీంట్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మనం దీన్ని ఉడికించుకోవాలి. సో చికెన్ కర్రీ ఇలా అయితే ఉంటుంది. దీన్ని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూస్తున్నారా, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. సో ఈ స్టేజ్లో అయితే మనం గోంగూరని కర్రీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కర్రీ కూడా మనకి 90% ఉడికిపోయింది. సో నేను ఇప్పుడైతే ఈ గోంగూరని కర్రీలోకి వేస్తున్నాను. నేను ఈ చికెన్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప ఎలాంటి మసాలా కూడా వేయలేదు. సో మసాలా వేయ అవసరం లేదు ఈ గోంగూర యాడ్ చేసిన కర్రీస్కి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. గోంగూర చిన్న చిన్న ఆకులుగా ఎందుకు కట్ చేసుకోమని చెప్పాను అంటే, చాలామంది గోంగూరని మిక్సీ పడతారు. సో అలా అయితే టేస్ట్ అంత బాగోదు. ఇలా మనం మిక్సీ పట్టకుండా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుంది, ఆయిల్ పైకి తేలుతూ. సో అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు. గోంగూర ప్రియులందరికీ ఈ కర్రీ అంకితం. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా ఇంట్లో అయితే గోంగూర చికెన్ని ఇలానే వండుతాము. గోంగూర చికెనే కాదు, మటన్, ప్రాన్స్ ఏదైనా సరే ఇదే స్టైల్లో వండుతాను. చాలా బాగుంటుంది. గోంగూర తీసుకునేటప్పుడు మనం ఎర్ర గోంగూరని మాత్రమే తీసుకోవాలి. అది తీసుకుంటేనే కర్రీలోకైనా పచ్చళ్ళలోకైనా టేస్ట్ అనేది బాగుంటుంది. సో అంతే, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. స్టార్టింగ్లోనే చెప్పాలి, బట్ ఎండింగ్లో చెప్తున్నా. Please subscribe my channel.